హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే రొయ్యలు ఫ్రై చేశాను. ఎంత టేస్టీగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడే కనుక నా ఛానల్ చూసినట్లయితే please subscribe my channel, like, share and comment. అయితే ముందుగా రొయ్యలనైతే బయట ఎంత శుభ్రం చేసి ఇచ్చినా ఇంటికి వచ్చిన తర్వాత పైన ఇట్లా నల్లగా ఉంటుంది కదండి, అది మొత్తం తీసేసుకోవాలి. నాకు మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. టకటకా పైదంతా తీసేసుకున్నాను. అది బాత్రూమ్ అంట కదా, అది ఉంటే మనం తినలేము. ఒకసారి తెలిసిన తర్వాత తీసేస్తేనే మనకి తృప్తిగా ఉంటుంది. అవన్నీ తీసేసి శుభ్రంగా పెరుగు, నిమ్మకాయ, ఉప్పు అయితే వేసేసి శుభ్రం చేసేసుకున్నాను. 1కి 4 సార్లు శుభ్రం చేసుకోవాలి, అప్పుడే నీసు వాసన లేకుండా ఉంటుంది. ఆ తర్వాత గట్టిగా పిండేసుకొని ఒక బాండీలో అయితే వేసేసుకొని ఆవగలు పెట్టుకుంటున్నాను. చికెన్ కానీ మటన్ కానీ ఏ కర్రీస్ అని ఈ విధంగానే ఆవగలు పెడుతూ ఉంటానండి. ఆవగలు పెడితే నీసు వాసన లేకుండా ఉంటుందని ఒక చిన్న అభిప్రాయం. అది నిజమో కాదో మీరు కామెంట్ చేయండి. ఇంకా రొయ్యలతో ఏమేమి రెసిపీస్ చేయొచ్చో కూడా కామెంట్ చేయండి, ఈసారి ట్రై చేస్తాను. ఇంక ఈలోపు ఆవగల్ల నీళ్ళంతా ఇనికేదాకా పొయ్యి మీదే ఉంచుకోవాలి. ఇంక ఈలోపు టైం వేస్ట్ ఎందుకులే అని చెప్పేసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, ఒక టమాటా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఏంటి ఫ్రై అని చెప్పేసి కర్రీ చేస్తున్నావా ఏంటి, అన్నీ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేస్తున్నావా అనుకుంటారేమో. కానీ మనము ఫ్రై అంటే మరీ డీప్ ఫ్రై కాదు కదండి చేసేది, కొంచెం గుజ్జు గుజ్జుగా చేసావంటే అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు రొయ్యలు ఫ్రై చేసిన ఈ విధంగానే చేస్తాను, కానీ ఈసారి రవ్వ అంత టేస్ట్ ఎక్కువగా వచ్చింది. అందుకే ఈ రెసిపీని మళ్ళీ మీతో షేర్ చేసుకుంటున్నాను. చిన్న రొయ్యలు తినడానికి జీడిపప్పులు ఉన్నట్టుంటాయి కదా. నేనైతే ఒకప్పుడు అసలు రొయ్యలు కానీ మటన్ కానీ ఏం తినేదాన్ని కాదు. ఇంక ఇప్పుడు వీళ్ళకి చేసి చేసి అలవాటైపోయి నాకు ఇష్టం వచ్చేసింది రొయ్యలు అంటే. వేడి వేడిగా అయితే తినేస్తాను. చక్కగా 2 రొయ్యలు కూడా ఉడికిపోయినాయి కదా, పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత 2.5 టేబుల్ స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను. నీసు కూరలకి ఎప్పుడైనా కానీ నూనె ఎక్కువే పడుతుంది. ఇంకా ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు అయితే వేసానండి. మొత్తం దోరగా వేగిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల అల్లం, వెల్లుల్లి, కొబ్బరి అయితే పేస్ట్ చేసుకున్నాను కదా, ఒక పెద్ద సైజ్ అంతా స్పూన్ అయితే తీసుకొని 3 టేబుల్ స్పూన్లు అయితే వేసాను. ఇంకా అవి కూడా కాస్త వేగిన తర్వాత రొయ్యలను కూడా వేసేసుకొని ఆయిల్లో ఒక 5 నిమిషాలు వేపుకున్న తర్వాత ఒక టమాటా, 2 టేబుల్ స్పూన్ల కారం అయితే చల్లేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను, ఉప్పు అంతా సరిపోయిందో లేదో. సరిపోకపోతే కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. మనం రొయ్యలు ఉడికినాయి కదా, ఆవగళ్ళు ఉడికినాయి కదా అనుకుంటాము. రొయ్యలు చాలా గట్టిగా ఉంటాయండి. మెత్తగా ఉడకాలంటే మాత్రం ఒక 200 గ్రామ్స్ గ్లాస్ ఉంది కదా, దాంతో నీళ్ళైతే తీసుకున్నాను. ఇంకా తర్వాత చిటికెడంత ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేసుకొని మగ్గ పెట్టేసుకోవడమే. నీళ్ళంతా ఇనికేదాకా మగ్గ పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో కొబ్బరి వేసాం కాబట్టి అడుగంటుతూ ఉంటుంది, అందుకని చెప్పి మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈలోపు బియ్యం కూడా కడిగి పొయ్యి మీద పెట్టేశాను. మా పిల్లలకి స్కూల్కి హాలిడేస్ కదా, ఇంటి దగ్గర ఒకటే గొడవ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు అదిగో ఇదిగో అని చెప్పేసి ఆకలి ఆకలి అని గొడవ చేస్తున్నారు. కర్రీ కూడా అయిపోవచ్చింది. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను కదా, కర్రీని అయితే మధ్య మధ్యలో తిప్పుకుంటూనే ఉండాలి మనం, లేకపోతే అడుగంటిపోతుంది. ఈ కర్రీ రెసిపీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. రొయ్యలు తినని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేయండి ఇదే స్టైల్లో. ఇంకా తర్వాత నీళ్ళంతా ఇనికి ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఈ విధంగా వేపుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ మూత తీస్తూ ఈ విధంగా వేపుకోవడం వల్ల రొయ్యలకి మసాలా బాగా పడుతుంది, అడుగంటకుండా ఉంటుంది. చూసారు కదా, మొత్తం తిక్కుగా గుత్తగా అయింది. ఇంక ఈ విధంగా గుత్తగా అయితే చాలు. ఇంకొక 5 నిమిషాలు ఉంచేసి లాస్ట్లో కొంచెం గరం మసాలా కొత్తిమీర చల్లుకున్నామంటే రొయ్యల ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఫ్రై అనొచ్చు, ఇగురు అనొచ్చు. నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత గరం మసాలా అయితే వేసాను. ధనియాలు, చెక్క, లవంగం అయితే మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటానండి. ఆ తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర చల్లేసాను. వీటన్నిటిని బాగా రోస్ట్ చేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉండి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అంటే రొయ్యల ఫ్రై రెడీ అయినట్టే. అంతే, ఎంతో టేస్టీగా ఉండి రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలైతే ఒక్క ముక్క వదిలిపెట్టకుండా తిన్నారు. తిన్న తర్వాతే వీడియో పోస్ట్ చేస్తాను కదా. ఈరోజు మా లంచ్ అయితే రొయ్యల కర్రీ, దాంతోపాటు నిన్న చేసిన చేపల పులుసు, పెరుగు. బాయ్ ఫ్రెండ్స్, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్.